స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు కర్ణాటక సీఎం ఆఫీస్కి చెందిన ఆర్ సంజయ్ అనే కానిస్టేబుల్ మరణం ఆ రాష్ట్రంలో వైరల్ గా మారింది ఎందుకంటే అతని ప్రియురాల ఇంట్లో తీవ్రంగా మంటల్లో కాలిపోయి గాయపడ్డాడు ప్రమాదం ఎలా జరిగింది అని అడిగితే నేనే పెట్రోల్ పోసుకున్నానని చెప్పాడు అతని విక్టోరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు కానీ చావు బ్రతుకుల్లో ఉన్న సంజయ్ చనిపోయే ముందు సంచలన విషయాలు చెప్పాడు ఆ విషయాలు ఏంటో తెలిసి పోలీసులే షాక్ అయ్యారు మీరు ఆ షాకింగ్ వ్యవహారం ఈ స్టోరీలో చూడండి ఆర్ సంజయ్ అనే రెండు వేల పద్దెనిమిదికి చెందిన కానిస్టేబుల్ కర్ణాటక సీఎం సిద్దరామయ్య ఆఫీస్ లో డ్యూటీ చేస్తూ ఉన్నారు ఆయన తన ప్రియులైన రాణి ఇంటికి ప్రతిరోజు డ్యూటీ మిగించుకుని వెళ్లేవాడు ఇది చాలా కామన్ రాణితో సంజయ్ అలాగే ఈ రాణికి భర్త ఇద్దరు ఆమె భర్త ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు సంజయ్ కంటే రాణి పెద్ద అయితే గత కొద్ది రోజుల క్రితం రాణి భర్త శబరిమల వెళ్లాడు తాను అయ్యప్ప మల వేశాడు మామూలుగా అయితే ప్రీడి ఇంటికే వెళ్లే రాణి ఏకంగా తన భర్తని ఇంటికి పిలిపించుకుంది ఇలా వారం నుంచి సాగుతూ ఉంది వ్యవహారం ఇద్దరు పిల్లలతో కలిసి ఒంటరిగా ఉండేది రాణి అయినా వారు చిన్నపిల్లలు కావడంతో వారికి నిద్రపుచ్చి బయట నుంచి గడియ చేసేది ఈ రాణికి సంజయ్ కి పరిచయం అయింది సంజయ్ అనే కానిస్టేబుల్ గుడి పోలీస్ స్టేషన్ లో డ్యూటీ చేసేవాడు అప్పుడే రాణి గా చేరింది దాదాపు ఏడాదిన్నర పాటు పనిచేసిన రాణితో పరిచయం ఏర్పడింది ఇద్దరు బంధం పెట్టుకున్నారు అప్పటికే రాణికి పెళ్ళే మూడు నెలలు మాత్రమే కానీ స్టేషన్ కు దగ్గరలో ఉన్న సంజయ్ గదికి వెళ్లి ఎంజాయ్ చేసి వచ్చేది అయితే ఈ రాణి మామూలు రాణి కాదు వగళ రాణి ఆమెతో పెట్టుకుంటే మస్సే ఇది తెలియని సంజయ్ తాను మాత్రమే ఆమెకు ప్రియుడనుకున్నాడు ఎంజాయ్ చేయటం మొదలు పెట్టాడు ఇంతలో రాణికి ఇద్దరు పిల్లలు పుట్టారు పైగా భర్త తన భార్య ఓవర్ స్పీడ్ ను గమనించి డ్యూటీ మానిపించేశాడు నా వ్యాపారం బాగానే సాగుతుందిలే జాబ్ అక్కర్లేదన్నాడు దీంతో ఉద్యోగం మనకు తప్పలేదు అయితే ప్రతి రోజు భర్త వ్యాపారం కోసం వెళ్లగానే సంజయ్ గదికి వెళ్లిపోయేది ఇంకా చెప్పాలంటే రాణి మోజుల పడి పెళ్లి కూడా చేసుకోలేదు సంజయ్ ఇద్దరు హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు అయితే ఇక్కడే ఈ మహారాణికి మరో ఇద్దరు లవర్స్ ఉన్నారు తమ పక్కింటి కుర్రాడితో పాటు పక్క వీధిలో కూడా ఒక కిరాణా షాపు యువకుడిని పడేసింది అయితే పక్కింటి కుర్రాడి ఎప్పుడు అందుబాటులో ఉండేవాడు భర్త డ్యూటీకి వెళితే చాలు పిల్లల్ని కూడా స్కూల్ కు పంపించేసి ఆ యువకుడితో ఎంజాయ్ చేసేది సంజయ్ మాత్రం కొన్నాళ్ల క్రితం రాణిని వేరే యువకుడితో బైక్ మీద వెళ్తుండగా చూశాడు నాడే అనుమానించినా కూడా కహానీలు చెప్పేసింది అయితే తన భర్త మాల వేసుకున్నాడు శబరిమల వెళ్లాడు నువ్వే మా ఇంటికి రావచ్చు మా ఆయన వచ్చినా కూడా వెనక డోర్ నుంచి పంపిస్తాను మెట్ల మీద నుంచి బయటకు వెళ్లిపోవచ్చు రమ్మని ఇన్వైట్ చేసింది పిలవగానే సంజయ్ కూడా వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నాడు తన నెల జీతం సగం మొత్తం రాణికి ఖర్చు పెట్టేవాడు సంజయ్ ఆమెకు ఖరీదైన బట్టల నుంచి నగలు కూడా కొనిపెట్టేవాడు సినిమాలు షికార్లు కామనే అయితే కొన్నాళ్ళ క్రితం ఓ కార్పొరేట్ కంపెనీలో మంచి శాలరీ ఉందని తెలిసి అనుభవం ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్ కావాలంటే రాణి అప్లై చేసింది అక్కడ మంచి శాలరీ వస్తూ ఉండడంతో జాబుకు కుదిరింది అయితే అక్కడ కూడా మరో యువకుడితో అక్రమం పెట్టుకుంది ఇద్దరు కూడా సెక్యూరిటీ ఆఫీస్ గదిలోనే ఎంజాయ్ చేసేవారు అలా మొత్తం బయట సంజయ్ కాకుండా ముగ్గురిని మెయింటైన్ చేస్తూ ఉంది మరో పక్క సంజయ్ తో ఓవర్ టైం డ్యూటీ చేసేది అంటే ఆమె కామ దాహం తీరనిది రోజు ఎవరో ఒకరితో ఎంజాయ్ చేయకుండా ఉండలేకపోయేది అయితే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆఫీస్ లో మూడు నెలల క్రితం ఓడి డ్యూటీలో ఉన్నాడు సంజయ్ నాటి నుంచి కాస్త రాక తగ్గింది దీంతో పక్కింటి కొరడతో తెగ ఎంజాయ్ చేసేది పైగా ఆమె కోసం ఎక్కడికంటే అక్కడికి వచ్చేసేవాడు అతని వయసు కూడా కేవలం ఇరవై నాలుగు ఏళ్ళు మాత్రమే రాణి వయసు ముప్పై ఐదు ఈ క్రమంలోనే తన భర్త లేడు నేను ఒంటరిగా ఉంటున్నానని చెప్పింది రాణి దీంతో డ్యూటీ ముగిగానే వెళ్ళాడు సంజయ్ అక్కడే భోజనం చేసి నైట్ మొత్తం ఎంజాయ్ చేసి ఉదయం ఆరు గంటలకు బయటకెళ్లేవాడు డిసెంబర్ ఆరో తేదీన రాత్రి రాత్రి సమయంలో ఇద్దరు ఎంజాయ్ చేశారు కానీ రెండు గంటల సమయంలో ఇద్దరు ఎంజాయ్ చేసిన తర్వాత పడుకున్నారు గార్డెన్ రాణి జారుకుంది అప్పుడే ఫోన్ మెసేజ్ తో ఫోన్మను మోగింది నువ్వు పడుకున్నావా నాకు మూడొచ్చింది డోర్ తీస్తావా అని మెసేజ్ పెట్టాడు పక్కింటి కుర్రాడు అయితే ఆ మెసేజ్ సౌండ్ కి కానిస్టేబుల్ నిద్రలెచ్చి చూశాడు తనకు ఇంపార్టెంట్ మెసేజ్లు వస్తాయని ఎప్పుడు అలర్ట్ గా ఉండేవాడు అయితే రాణికి వచ్చిన ఆ బూత్ మెసేజ్ చూసి షాక్ అయిపోయాడు ఫోన్ లాక్ ఓపెన్ చేసే చూడగానే మొత్తం చాట్ లో బూత్లే ఉన్నాయి వాళ్ళిద్దరూ ఎలా శృంగారం చేసుకోవాలో కూడా చర్చించుకున్నాడు అలానే ఫోన్ లో మరో యువకుడితో చాటింగ్ అలాగే ఉంది దీంతో నిద్ర లేపి మరీ రాణిని నిలదీశాడు సంజయ్ చాలా సేపు గొడవ పెట్టుకున్నారు నువ్వు మోసం చేసావని కొట్టినంత చేసాడు సంజయ్ నువ్వే అంత ఫీల్ అయితే నా భర్త ఎలా ఫీల్ కావాలి నాకు ఆ కుర్రాడు సైట్ కొడుతున్నాడు ఏదో సరదాగా చాటింగ్ చేశాను అంతే అంతకు మించి ఏమీ లేదని చెప్పింది మరో యువకుడి విషయంలో కూడా అంతే నువ్వు మరీ ఎక్కువ ఆలోచించుకు నీకు ఇష్టం లేకుంటే వెళ్లిపోమని క్లియర్ గా చెప్పింది దీంతో సంజయ్ కి కోపం వచ్చేసింది ఆమె మీద చేయి చేసుకున్నాడు కాసేపు రాణి ఏడుస్తూ ఉంది ఈ లోపు చైర్ కూర్చున్న సంజయ్ నిద్రలోకి జారుకున్నాడు అతని మీద ఈ లోపు పెట్రోల్ క్యాన్ తెచ్చి కూర్చున్న సంజయ్ పై పోసేసింది అతను అలర్ట్ లోపే అంటించి పారేసింది కొద్దిసేపు అలానే చూస్తూ ఉండి ఆ తర్వాత ఆమె బకెట్ తో నీళ్లు తెచ్చి మంటలను ఆర్పింది నాలుగు గంటలకు పోలీసులకు ఫోన్ చేసింది రాణి పోలీసులు అంబులెన్స్ తో సహా వచ్చి గాయాల పాలైన సంజయ్ ని విక్టోరియా ఆసుపత్రికి తరలించారు ఏం జరిగిందని సంజయ్ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు పోలీసులు తానే ఆత్మహత్య చేసుకున్నానని చెప్పాడు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నానన్నాడు రాణికి ఏ పాపం తెలియదన్నాడు అదే నిజమనుకుని పోలీసు రాణిని ఏమీ అనలేదు అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది అదేంటంటే సంజయ్ అలా చెప్పడానికి మరో కారణం ఉంది కొన ఊపిరితో ఉన్న సంజయ్ని బెదిరించింది రాణి నా పేరు కానీ చెప్పావో ఇదే హాస్పిటల్లో నేను చంపేస్తాను నీ గ్లూకోజ్లో విషం కలుపుతాను నీకు విషమెక్కిస్తాను నా గురించి చెప్పకుండా ఉంటే మాత్రం నేను బ్రతికిస్తానని చెప్పింది అతను పోలీసులకు తానే ఆత్మహత్య చేసుకున్నానని చెప్పగానే రాణి ఊపిరి పీల్చుకుంది ఆ రోజు నుంచి ఇక సంజయ్ని చూడటానికి రాలేదు ఎందుకంటే భర్తకు ఆమెకు అప్పటికే గొడవలు మొదలయ్యాయి పిల్లలు కూడా తల్లి కోసం అతను చాలాసార్లు వచ్చాడని చెప్పారు ఇక సంజయ్ స్నేహితులే వచ్చి హాస్పిటల్లో సేవలు చేశారు అయితే ఆ మరుసటి రోజు తన కానిస్టేబుల్ ఫ్రెండ్ చూడటానికి వచ్చినప్పుడు ఎస్ఐని పిలిపించుకున్న చెప్పాడు నేను ఒకటి చెబుతానన్నాడు వెంటనే ఎస్ఐని సీఐని పిలిపించాడు ఆ సదర్ కానిస్టేబుల్ నా మీద పెట్రోల్ పోసి రాణిని నిప్పట్టించింది నేను గొడవ పెట్టుకుని చైర్లో నిద్రపోతూ ఉన్నాను ఆ సమయంలోనే పెట్రోల్ పోసి తగలెట్టేసింది ముందు నన్ను బ్లాక్మెయిల్ చేసింది అందుకే అబద్ధం చెప్పాను ఇక నేను బ్రతకరం నాకు అర్థమైపోయింది రాణిని మాత్రం వదిలిపెట్టొద్దు ఆమెకు నలుగురితో అక్రమ మందం ఉంది నేను నిలదీసినందుకే చంపేసిందని చెప్పాడు సంజయ్ దీంతో పోలీసులు షాక్ అయిపోయారు వెంటనే రాణిని ఆస్పత్రికి పిలిపించి నిలదీయగా నిజం ఒప్పుకుంది దీంతో ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్ పంపారు పోలీసులు ఇక ఈ సంజయ్ చెన్నై పట్నంకు చెందిన వ్యక్తి పోలీసులు అతని మృతదేహాన్ని వృద్ధ తల్లిదండ్రుల దగ్గరకు పంపించారు మరోవైపు అమ్మాయికు భర్తను మోసగించి శృంగారకేళి ఆడుకున్న కిలాడి రాణి జైలు భర్త దేవుడి భక్తిలో ఉంటే రాణి మాత్రం ప్రియుళ్ల ఒడిలో శృంగార పూజలు చేసి బరి తెగించేది చివరకు పెట్రోల్ తో ప్రియుడిని చంపేసింది అయితే ఇంట్లో అంత పెట్రోల్ ఎందుకుంది ఎందుకోసం పెట్రోల్ తీసుకొచ్చిందనేది పోలీసులు తెలిసే పనిలో పడ్డారు భర్త శబరిమలై వెళితే వారం రోజుల వరకు తిరిగి రాడు మరి రాణి ఈ లోపే ఎందుకు పెట్రోల్ తీసుకొచ్చుకుందనేది విచారణ చేస్తూ ఉన్నారు పోలీసులు ఏదేమైనా ఈ వకళ రాణి కథ తెలిసి కర్ణాటక మాత్రం ఊగిపోతుంది మరి మీరేమంటారు అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియచేయండి అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి